రైతు భరోసా పెట్టుబడి సాయంపై జనవరి 3వ తారీఖున సో క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు సీఎం గారు. సో రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించి, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గైడ్లైన్స్ అయితే విడుదల కాలేదు. ఎంత భూమి ఉండాలి, అదేవిధంగా ఎవరు అర్హులు ఏంటి అనే వివరాలు అయితే వీరైతే ఇంకా ప్రకటించలేదన్నమాట. ఈ ప్రకటన చేసేందుకు 3వ తారీఖున మనం చూసుకున్నట్లయితే 3వ తారీఖున రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతున్నారు. ఆ క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసా సాయానికి సంబంధించి విధి విధానాలు అయితే ప్రకటిస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో రైతులకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా 3వ తారీఖున అయితే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పెట్టుబడి సాయం, రైతులకు పెట్టుబడి సాయంకి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా 3వ తారీఖున అయితే క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు ఏంటి అనేది అయితే మనకైతే తెలిసిపోతుంది 3వ తారీఖున. మనకి ఎప్పటికప్పుడు ఈ పథకానికి సంబంధించి సమగ్ర ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.